అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో పూర్ణం బూరెలు. పూర్ణం బయటకు రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ఈ కొలతలతో చేయండి. కొత్త వాళ్ళైనా మొదటిసారి చేసినా కానీ ఈజీగా చేయగలుగుతారు. ఇలా ఈ పూర్ణం బూరెల్ని ఇలా ఇలా హోల్ పెట్టేసి దాని లోపట నెయ్యి వేసుకొని వేడివేడి బూరెలు తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. తీసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని వాటర్ పోసుకొని మూత పెట్టేసి నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ నాననిచ్చానండి. కొద్దిగా ఎక్కువసేపు నానితే చాలా బాగా వస్తాయి ఈ బూరెలు పైన పిండి అనేది. ఇప్పుడు ఇవి నానిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ తీసేసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పప్పుని అండ్ బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి అండి. ఎక్కువసేపు బియ్యం పప్పు నానటం వల్ల ఈ పిండి అనేది కన్సిస్టెన్సీ ఇలా స్మూత్గా వస్తుంది, చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని వేరొక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో రెండు మూడు పించులంతా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను చక్కెర వేసుకోవాలి. ఇది వేయటం వల్ల పైన పిండి అనేది, బూరెల పైన పిండి అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా బాగుంటుంది. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఇలా ఉంటుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. అంతవరకు ఒక కుక్కర్ తీసుకొని ఒక రెండు కప్పులు శనగపప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీంట్లో నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవాలి. రెండు కప్పుల శనగపప్పుకి నాలుగు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా అక్కడికక్కడికి సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మూత పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి పప్పు చక్కగా ఉడికిపోయింది, అక్కడికక్కడికి నీళ్లు కూడా సరిపోయినాయి. ఇప్పుడు ఈ పప్పుని ఒక కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాతనే ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా అంత చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక పెద్దది కడాయి పెట్టుకొని మందపాటి కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీంట్లో రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. రెండు కప్పులు అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లము కరిగితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పప్పుని అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి మొత్తము. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల ఇలాచి పౌడర్ వేసాను. వేసిన తర్వాత అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే కలుపుకోండి.
ఇది అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టి మందపాటి గిన్నె తీసుకుంటే మీకు అడుగంటకుండా ఉంటుంది. అలాగే దీంట్లో కొద్దిగా గట్టి పడుతున్నప్పుడు ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల లోపట పూర్ణం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ నెయ్యి వేసుకొని చక్కగా ఇదంతా పూర్ణం అంతా గట్టి పడే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వండుకున్న తర్వాత ఇది తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత ఇలా చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చేసుకొని ఈ పిండి మనము ఈ బ్యాటర్ అనేది పప్పు పూర్ణం చేసుకునే అంతవరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పప్పు ముద్దని ఈ పిండిలో ఇలా ముంచి నేను స్పూన్ తోటి వేస్తున్నానండి. స్పూన్తో అయితే పూర్ణం అనేది బయటకు రాకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు నూనె వేడి చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగైతే లోపల కూడా మంచి చక్కగా కుక్ అవుతుంది. పిండి పిండిగా లేకుండా చాలా బాగా వస్తాయి. ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. వేడి వేడి పూర్ణాలలో ఇలా మధ్యలో ఇలా హోల్ పెట్టేసి కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి పూర్ణాలు తినాలంటే చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఈ కొలతలతో ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మామిడికాయ పులిహోర ఈ విధంగా చేశారంటే చేయటము ఈజీ, తొందరగా అయిపోతుంది, రుచి కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ లేదా అన్నము మిగిలిపోయినా కానీ ఇలా ఫైవ్ మినిట్స్లో చేసుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను కుక్కర్ తీసుకొని ఒక రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. ఇది మామూలు డైలీ యూజ్ చేసే బియ్యమే తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. వీటిని ఒక రెండు మూడు సార్లు చక్కగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇది కుక్కర్లో కాబట్టి మూడు గ్లాసులే వేసుకోవాలండి. మామూలుగా గిన్నెలో వండుకుంటే మాత్రం ఫోర్ గ్లాసెస్ వేసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇది కుక్కర్లో కాబట్టి మూడు వేసుకోవాలి. లేదా మీరు గ్లాసులు అలా కాకుండా ఇలా వన్ ఇంచు వరకు వాటర్ పైన ఉండేటట్టు ఇలా అయినా చూసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ ఉడికించుకోవాలండి. అంతవరకు ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసాను. ఇక్కడ నేను ఐదారు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇలా కడిగి పెట్టుకున్నాను. ఈ మామిడికాయని ఇప్పుడు తురుముకోవాలండి. ఇది పెద్ద హోల్స్ ఉన్న దాని నుండి తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇటు ఇంకా పడేయటమేనండి. ఇలా తురిమి పెట్టుకుంటే ఈ మామిడికాయ పులుపుని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ అన్నము ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బేసన్ తీసుకొని అన్నం దీంట్లో వేసుకొని కొద్దిగా చల్లార్చుకోవాలండి. ఇలా వెడల్పుగా అంటే తొందరగా చల్లారిపోతుంది.
ఈ బేసన్లో ఇలా వెడల్పు కానీ కొద్దిగా చల్లారిన తర్వాత మనము తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులో వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మామిడికాయ తురుము పోంపులో వేసినా కానీ అది వేరే టేస్ట్ ఉంటుందండి. ఇలా చేస్తే ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా ఒక గుప్పెడాన్ని పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా అంత శనగపప్పు, కొద్దిగా మినపగుండ్లు వేసుకోవాలి. ఈ పప్పులు మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై కానివ్వాలి. ఈ చక్కగా కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీన్ని తీసి మనము ఇది కలిపి పెట్టుకున్న ఈ అన్నంలో మనం ఆ పోంపు పెట్టేసుకోవాలి. వేడిదే పెట్టేసుకోవచ్చండి. ఈ పోంపు దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. వేడి వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ తినేసేయచ్చండి. ఈ విధంగా చేయండి. మామిడికాయ తురుము పోంపులో వేయకుండా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఏ ఫెస్టివల్కైనా లేదా టైం లేనప్పుడు కానీ అన్నం మిగిలిపోయినా కానీ ఇలా చేసుకొని తింటే తొందరగా అయిపోతుంది, రుచి కూడా అంతే బాగుంటుంది. ఈ విధంగా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు నేతి బొబ్బట్లు ఈ విధంగా ఈ కొలతలతో చేయండి. కొత్త వాళ్ళకైనా చక్కగా వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది మిక్సీలో వేసి పప్పు రుబ్బనవసరం లేకుండా ఇలా చూపిస్తున్నాను, ఈజీగా అయిపోతుంది. కొత్త వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లో ఒక మూడు కప్పుల మైదా తీసుకుంటున్నాను. ఒక వన్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. లేదా మీరు గోధుమ పిండితోటే కావాలంటే మూడు కప్పులు గోధుమ పిండి, వన్ కప్పు మైదా తీసుకోండి. ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది కలర్ కోసము ఆప్షనల్ మాత్రమే. ఒక రెండు మూడు పించులంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పొడి పిండిని చక్కగా మిక్స్ చేసుకొని ఒకసారి తగినన్ని వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండకూడదు. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఇలా సాఫ్ట్గా ఒక రెండు మూడు నిమిషాలు ఖచ్చితంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా పైన ఆయిల్ ఉండేటట్టుగా చేయాలి. అంత పైన ఈక్వల్గా చేసిన తర్వాత క్యాప్ పెట్టేసి దీన్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ నాననివ్వాలి. అంతవరకు మనం ఇక్కడ పూర్ణం రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకొని ఒక మూడు కప్పులు శనగపప్పు తీసుకుంటున్నాను.
ఇది చక్కగా కడుక్కొని ఒక నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. నేను ఇది ఎక్కువ క్వాంటిటీలోనే చూపిస్తున్నానండి, మీరు కావాలంటే వన్ కప్లో అయినా చేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక ఐదారు విజిల్స్ ఖచ్చితంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఇలా తుంపితే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లో ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ పప్పు చక్కగా ఉడికిందంటే ఇలా స్ట్రైనర్ తోటే చక్కగా ఇలా మెదుపుకోవచ్చు. మిక్సీ పట్టకుండా ఇలా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అంతా పప్పును కూడా ఇలాగే స్ట్రైనర్ తోటి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఇలా చేసుకోవాలి. అంతా కూడా వేడిగా ఉన్నప్పుడు పప్పు చక్కగా ఉడికితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అంతా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసి పెడుతున్నాను. ఇప్పుడు అదే ప్యాను స్టవ్ పైన పెట్టుకొని నేను ఇక్కడ నాలుగు కప్పుల బెల్లం తీసుకున్నాను. ఇది నాకు చక్కగా సరిపోయింది స్వీట్. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్పు తక్కువ అయినా వేసుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదండి. ఇది స్వీట్ చక్కగా సరిపోయింది. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగించుకుంటుండాలి. అంతవరకు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని ఒక ఏడెనిమిది ఇలాచీ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయింది. మనం మిక్సీ పట్టుకున్న ఇలాచీ పౌడర్ దీంట్లో వేసుకొని, ఇదేం పాకం రానవసరం లేదు, ఈ జస్ట్ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము మెత్తగా చేసి పెట్టుకున్న ఈ పప్పుని ఇందులో వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా గట్టి పడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకోవాలి. గీ వేసుకొని ఇది చక్కగా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, అప్పుడు చక్కగా చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకోవటం వల్ల ఈ పూర్ణం అనేది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది స్టోర్ చేసి పెట్టుకుంటే. ఇప్పుడు ఇలా గట్టి పడిన తర్వాత క్యాప్ పెట్టేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అన్నీ ఇలా చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కొద్దిగా ఒక ఫైవ్ చేసుకున్నాను ఫస్ట్. తర్వాత పిండి చూడండి, ఒక ఫోర్ అవర్స్ నాననిచ్చాను. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని కొద్దిగా తీసుకొని ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఫోర్ అవర్స్ తర్వాత ఇలా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ ప్లేట్ పైన చూపిస్తున్నానండి, ఈజీగా వస్తుంది. ఎవరికైనా కొత్త వాళ్ళకైనా అంటుకోవటం అలాంటిది ఏమీ ఉండదు. నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేసుకొని పూర్ణం లోపల పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా చేయండి. ప్లేట్ పైన ఆయిల్ అప్లై చేసి ఇలా రాసి నేను ఇలా చేయితో ఒత్తుకోవాలి. అంతా ఈక్వల్గా ఒత్తుకోవాలి, ఏమి ప్లేట్కి అంటుకోదు. చూడండి, ఈ విధంగా అంతా బొబ్బట్టు ఒత్తుకున్న తర్వాత ఈజీగా తీసుకోవటానికి వస్తుంది. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ప్లేట్ నుండి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా గీ అప్లై చేసుకొని ప్యాన్కి ఈ బొబ్బట్టు వేసుకొని కాల్చుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో కాల్చకండి, లోపల పూర్ణం అనేది చక్క కుక్ అవ్వదు.
రెండు వైపులా తిప్పుతూ ఇలా గీ వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా చేశారంటే చూడండి చక్కగా పొంగుతుంది. అస్సలు పూర్ణం బయటకు రావటము, విడిపోవటము అలాంటిది ఏమీ ఉండదు. ప్లేట్ పైన చేసినా కానీ చాలా బాగా వస్తుంది కొత్త వాళ్ళకైనా. సెకండ్ వన్ కూడా చూడండి, సేమ్ అదే విధంగా కొద్దిగా పిండిని తీసుకొని చేతిపైన ఇలా వెడల్పుగా అనుకొని లోపట పూర్ణం పెట్టుకొని ఈ పిండిని అనేది చక్కగా క్లోజ్ చేయాలి. ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా నాననివ్వండి పిండి, అప్పుడు చక్కగా వస్తుంది, మీకు అంటుకోదు. లేదా మీరు ఈ ప్లేటు ఇలాగే డైరెక్ట్ కూడా ప్యానం పైన వేయొచ్చు. దీనిపైన ఇబ్బంది అనుకుంటే బటర్ పేపర్ పైన కానీ అరటాకు పైన అయినా కానీ వేసి ఈ బొబ్బట్టు చేసుకోవచ్చు. దీనిపైన అయితే ఈజీగా వచ్చేస్తుందండి, మీకు ఏం అతుక్కోదు. చూడండి ఎంత చక్కగా ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ సేమ్ అలాగే కాల్చుకోవాలి. నెయ్యి నెయ్యి వేసుకొని కాల్చుకుంటుండాలి. అన్ని బొబ్బట్లు కూడా ఇలాగే చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. అన్ని పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ చక్కగా వస్తాయండి. ఈ బొబ్బట్లు ఈ విధంగా చేశారంటే ఒకసారి చేసి పెట్టుకుంటే టూ డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. పూర్ణం అనేది ఈ విధంగా చేసుకుంటే అస్సలు పాడవవు. ఈ పూర్ణం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు పిండి కలిపేసుకొని బొబ్బట్లు చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
శనగబేడల పాయసము, అదేనండి శనగపప్పు పాయసము. ఇలా ఈజీగా చేసేయండి. నైవేద్యంగా కానీ లేదా స్వీట్ తినాలనిపించిన ఏమైనా ఫెస్టివల్స్ కానీ ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను కుక్కర్ తీసుకొని ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను, అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. మీరు ఒక కప్పు అయినా సగ్గుబియ్యం తీసుకోవచ్చు. తీసుకొని ఒక రెండు సార్లు కడుక్కొని ఐదు కప్పుల నీళ్లు వేసుకోవాలి. కుక్కర్ కొద్దిగా పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. చిన్న కుక్కర్ అయితే వాటర్ అంతా పొంగుతుందండి పైనకి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు విజిల్స్ ఉడికించుకోవాలండి. చూడండి ఇలా వాటరీగా ఉంటుంది కానీ ఇది చక్కగా పప్పు గిన్నె చక్కగా ఉడికిపోయింది. నేను తుంపి చూపిస్తున్నాను చూడండి. మీరు కావాలంటే ఇది కొద్దిగా స్మాష్ చేసుకున్నట్టయినా చేసుకోవచ్చు. మీకు ఇలా పప్పులు పప్పులుగా వద్దనుకుంటే నేను ఇలా పప్పులు పప్పులుగా ఉండేటట్టుగానే చేశాను చేస్తున్నానండి. చూడండి ఇప్పుడు మళ్ళీ దీన్ని పొయ్యి పైన పెట్టి ఉడికించుకుంటుండాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం ఇది రెండు కప్పులు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకెక్కువ కావాలి అంటే ఇంకొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ వేయకండి, మరి స్వీట్గా అయిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసి బెల్లం కరిగే అంతవరకు ఉడికించుకోవాలి. చూడండి బెల్లం కరిగిపోయింది, ఇంకా కొద్దిగా వాటరీగా అయింది, నీళ్ళలాగా అయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు ఒక వన్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకుంటుండాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటుండాలి. అంతవరకు పక్కన ఇంకొక పెనం పెట్టుకొని ఒక టూ టీ స్పూను గీ వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొద్దిగా కాజు బాదం వేసుకొని ముందుగా ఇవి వేసుకొని వేయించుకోవాలి.
మీరు దీంట్లో కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదండి, అందుకే వేయట్లేదు. ఇవి కాజు బాదము కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, మాడిపోనీయకూడదు. ఇలా వేగిన తర్వాత మనము ఇది ఈ పాయసం ఉడుకుతుంది కదా, దీంట్లో వేసుకోవాలండి. అది మనము ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ ఇందులో వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా చ చల్లారితే ఇంకా కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు ఇంకా పల్చగా అంటే పల్చగా ఉంచుకోవచ్చు, కన్సిస్టెన్సీ మీ ఇష్టాన్ని బట్టి ఉంచుకోవాలండి. ఇప్పుడు కింద దింపిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాతనే ఒక కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలు వేసుకోవాలండి. ఇలా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది, కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉంటుంది. పాలు విరిగిపోవు. వేడిగా ఉన్నప్పుడు పాలు వేయటం వల్ల పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. చూడండి, ఇలా వేసుకొని అంత చక్కగా మిక్స్ చేసుకొని తీసి సర్వ్ చేసేసుకోవటమే. వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఏ ఫెస్టివల్స్కైనా స్వీట్ తినాలనిపించినా నైవేద్యంగా కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగుంటుంది.
పెరుగు వడ అండి ఇది, దహి వడ. ఇలా చేస్తే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఈ కొలతలతో ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ఈ పిండి గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసిన పిండితోటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. ముందుగా ఇక్కడ నేను వన్ కప్పు మినపగుళ్ళు తీసుకొని చక్కగా కడుక్కొని ఒక త్రీ కప్స్ వాటర్ పోసుకొని ఒక త్రీ అవర్స్ అయినా నాననివ్వాలండి పప్పుని. ఒక త్రీ అవర్స్ నానిన తర్వాత క్యాప్ పెట్టేసి త్రీ అవర్స్ నాననిచ్చానండి. ఇప్పుడు ఒక త్రీ అవర్స్ తర్వాత చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక two to three ice cubes వేసుకుంటే పిండి సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుందండి. వడలు అనేటివి సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పిండి పిండి లేకుండా మంచిగా వస్తాయండి వడ. ఇలా ఐస్ క్యూబ్స్ వేసి ఒకసారి మిక్సీ పట్టండి. అచ్చము గ్రైండర్లో రుబ్బిన పిండి లాగానే ఉంటుందండి. ఈ టిప్ ఫాలో అవుతూ చేయండి. వడలు ఎప్పుడు చేసినా కానీ చాలా బాగా వస్తాయండి. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా హోటల్లో లాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ పిండికి సరిపోయినంతనే సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగానే వేసుకోవాలి. అది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో ఒక టూ కప్స్ వరకు థిక్ కర్డ్ తీసుకున్నానండి.
చిక్కటి పెరుగు తీసుకొని ఇలా దీ పెరుగుకి సరిపోయేంతనే సాల్ట్ ఇప్పుడు వేసుకోవాలండి. ఆ వడకు సరిపోయేంత వడలో వేసుకోవాలి, వడపిండిలో వేసుకోవాలి. ఈ పెరుగుకి సరిపోయేంత దీంట్లో వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలండి. దేనికి అదే వేసుకుంటే ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇలా ఇలా బీట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి క్రీమీగా అయ్యే వరకు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకొని, ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చీల తుంచి వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ పచ్చిమిర్చి అండి, కారాన్ని బట్టి వేసుకోవాలి, కారం చూసుకొని వేసుకోవాలండి. చిన్న కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక వన్ ఇంచ్ వరకు అల్లం ఇలా చిన్న కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అండి, ఇది వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనము పెరుగు మిక్స్ చే బీట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసుకోవాలి. ఇది పంపు కొద్దిగా చిన్నగా తురిమిన కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మరీ తిక్కుగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఈ వడలు వేసుకోవాలండి. ఈ వడలు హైట్లో ఆయిల్ వేడి చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడలు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పైన క్రిస్పీగా లోపల మంచిగా కుక్ అయ్యి చాలా బాగా స్పాంజీగా వస్తాయండి వడలు. పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా వస్తాయి. పైన ఇలా మంచి కలరు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. చూడండి, ఈ కలర్ రావాలి. పైన క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి పెట్టుకున్నానండి. ఈ వాటర్లో వేసేసుకోవాలండి. వేడి వడలే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక two two to three minutes వరకు అలా ఈ వాటర్లో నాననివ్వాలండి. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా నానిపోయింది. జస్ట్ ఇలా వాటర్ తీసేయాలండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేసి ఇలా వడలు నొత్తకూడదండి. కొద్దిగా వాటర్ తీసేయాలంతే, మరీ ఎక్కువసేపు కూడా నాననివ్వద్దండి వాటర్లో. ఇలా వాటర్ తీసేసి వెంటనే మనము ఈ పెరుగు దాంట్లో వేసేసుకోవాలండి. అన్ని వాటర్ అన్ని వడలు కూడా ఇలా వాటర్ తీసేసి పెరుగు దాంట్లో వేసేసుకోవాలండి. ఈ పెరుగు దాంట్లో వేసేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నాననిస్తే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదండి. ఈ టిప్స్తో ఈ విధంగా చేశారంటే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి చాలా సాఫ్ట్గా ఇలా తుంపితే ఈజీగా తునిగిపోయి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి చూడండి. చక్కగా పెరుగు పీల్చుకొని చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.